గురుగారు, అదే అపార్ట్మెంట్లో కనుక అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు, ఎవరు పై ఫ్లోర్లో ఉండాలి, ఎవరు కింద ఫ్లోర్లో ఉండాలి?
అపార్ట్మెంట్లోకి వచ్చేటప్పటికల్లా ఈ అపార్ట్మెంట్లో ఒక సమస్య ఉంది. ఏం సమస్య అంటే తల్లిదండ్రులు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు, ఒక పెద్ద కొడుకు ఉంటాడు. సరే, చిన్న కొడుకు ఏ ఫారిన్ కంట్రీస్లో ఉన్నాడు అనుకుందాం ఎగ్జాంపుల్. తండ్రి తల్లిదండ్రులు ఒక ఫ్లాట్ తీసుకున్నారు, వాళ్ళ పెద్ద కొడుకు ఒక ఫ్లాట్ తీసుకున్నాడు. సహజంగా ఏమిటంటే తల్లిదండ్రులు పైన ఉండాలి, కిందేమో కొడుకు ఉండాలి. కానీ ఇది సమంజసం కాదు కొన్ని సందర్భాల్లో. వాస్తుశాస్త్రంలో అలానే చెప్పారు. వాస్తుశాస్త్రంలో ఏం చెప్పారంటే పెద్దవాళ్ళు పైన చిన్నవాళ్ళు కింద ఉండాలన్నారు. కానీ ఏమిటంటే వృద్ధాప్యం వచ్చిన తండ్రి ఏం చేస్తాడు, పైనుంచి మెట్లు దిగలేడుగా. ఏమో లిఫ్ట్లో ఆగిపోతే లిఫ్ట్ ప్రాబ్లం అయితే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. అందువల్ల ఏంటంటే కొంత మోడర్న్ వాస్తులో కూడా ఏం చెప్పారంటే పర్వాలేదు, అంత ఎగ్జంప్షన్ ఏం లేదు, తల్లిదండ్రులు కింద ఉండొచ్చు, ఆయన డాక్టర్ దగ్గర తీసుకెళ్లాలన్నా ఎక్కడన్నా సరే తల్లిదండ్రులు వాళ్ళు చూడాలన్నా కూడా మళ్ళీ కొడుకైతే కొంత యంగ్లో ఉంటాడు కాబట్టి దిగటానికి ఆస్కారం ఉంటుంది, తల్లిదండ్రులు వీలైతే కింద ఉండొచ్చు అని కూడా దానికి దోషం లేదని కూడా చెప్పారు శాస్త్రంలో. సహజంగా వాస్తు ప్రకారంగా ఏంటంటే పెద్దవాళ్ళు పైన చిన్నవాళ్ళు కింద ఉండాలి, తల్లిదండ్రులు పైన ఉండాలి, కింద చిన్నవాళ్ళు. అన్నదమ్ముల్లో వచ్చేటప్పటికల్లా ఇదే ప్రాసెస్, అన్న పైన ఉండాలి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా తల్లిదండ్రులు పైన ఉండాలి, కింద చిన్నవాళ్ళు ఉండాలి, అలానే అన్న పైన ఉండాలి, తమ్ముడు కింద ఉండాలి, అలా ఉండొచ్చు.
ఒకవేళ అన్నా చెల్లెలు ఇద్దరు ఉంటేనండి ఒకే అపార్ట్మెంట్లో?
అన్నా చెల్లెలు మీరు చెప్పినట్టుగా అది బెస్ట్ పాయింట్. అన్నా చెల్లెళ్ళకు వచ్చేటప్పుడు అన్న పైన ఉండాలి, చెల్లెలు కింద ఉండాలి. ఆ చిన్న ఆమె కదా. అయితే అన్నా చెల్లెల దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే వాళ్ళ గోత్రాలు ఇంటి పేర్లు మారుతాయి కాబట్టి ఆ చెల్లెలు పైన ఉండొచ్చు, అన్న కిందైనా ఉండొచ్చు. కానీ చాలామంది ఏంటంటే ఇంకొక చిన్న అపోహ ఉందండి ఇందులో, పైనుంచి నడుస్తున్నాము, కింద చెల్లెలు ఉంది, పైన అన్నున్నాడు, చెల్లెల మీద నడుస్తున్నామని కొన్ని అపోహలు మూఢనమ్మకాలు ఉన్నాయి. అది అసలు వాస్తవం కాదు. నిజం చెప్పాలంటే అన్న పైన ఉండొచ్చు, చెల్లెలు కింద ఉండొచ్చు. నేను చెల్లెలండి, ఆడపిల్ల కింద ఉంది, పైన ఏమో అన్నున్నారు, ఆమె నెత్తి మీద నడుస్తున్నారని కొంతమంది అపోహలు. అవి అపోహ మాత్రమే కానీ శాస్త్రంలో చెప్పాల. పెద్దవాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ, పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలి. కానీ తల్లిదండ్రుల విషయానికి వచ్చేటప్పుడు వృద్ధాప్యం వచ్చేటప్పుడు మారచ్చు అని చెప్పారు. తల్లిదండ్రులు యాక్టివ్ ఉన్నాడు, తండ్రికి 50 ఏళ్ళే ఉన్నాయి అనుకుందాం. 50 ఏళ్ళే ఉంటే కొడుకు 25 ఏళ్ళు ఉన్నాయి. తండ్రి యాక్టివ్నెస్ ఉన్నారు, తండ్రి 50 ఏళ్ల తండ్రి పైన ఉండొచ్చు, 25 ఏళ్ల కొడుకు కింద ఉండొచ్చు. కానీ ఇప్పుడు కాదుగా, ఇప్పుడు తండ్రికి 50 ఏళ్ళు ఉంటే 25 ఏళ్ల కొడుకు ఉండట్లా. అప్పటికి 50 ఏళ్ల తండ్రికి వాడు 5 ఏళ్ల కొడుకు ఉంటున్నాడు. పాత రోజుల్లో అలా ఉండేది. అంటే ఒక తండ్రికి దాదాపుగా 78 సంవత్సరాలు ఉంటే కొడుక్కి గ్యారంటీ 51 ఉంటుంది పాత రోజుల్లో. ఇప్పుడు ఆ షేప్ లేదు కాబట్టి ఇప్పుడు ఎగ్జామ్షన్ వచ్చేసి ఇక తండ్రి కింద ఉండటమే బెటర్, పైనే కొడుకులు ఉండటం బెస్ట్. ఎందుకంటే కొడుకులు చిన్నవాళ్లే అయి ఉంటారు. ఇప్పుడు అంతా 37, 38, 40, 45కి పెళ్ళిళ్ళు చేసుకుంటారు కాబట్టి వాస్తుశాస్త్రం మార్చి కూడా చెప్పచ్చు ఇప్పుడు.